Hi friends, welcome back to Chethu channel.
Audio Jungle.
ఈరోజు నేను జొన్న గారెలు చేయబోతున్నాను. అదేనండి జొన్న వడలు. మేమైతే ఒక Cup నూక తీసుకుంటున్నాము.
Audio Jungle.
జొన్న నూక అండి, ఇది షాప్లో దొరుకుతుంది. మామూలుగా జొన్నలైనా పచ్చివి చేసుకోవచ్చు.
Audio Jungle.
మేమైతే రెండు కప్పుల నూక తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక మూడు నాలుగు గంటల సేపు నానబెట్టుకుంటే చాలా బాగా వస్తాయి.
Audio Jungle.
Water వేసి నానబెట్టుకొని బాగా కలుపుకోవాలి. బయట షాపుల్లో వాటిల్లో దొరుకుతాయి కదా, అలాగే ఉంటుంది.
Audio Jungle.
బాగా నానిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
Audio Jungle.
కొంచెం కచ్చాపిచ్చాగా మిక్సీ చేసుకొని అయినా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి.
Audio Jungle.
Salt తగినంత సాల్ట్ వేసుకోండి. కొంచెం కారం సరిపోకపోతే మీ ఇష్టం, పొడి కారం వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు, అది ఆప్షనల్, మీ ఇష్టం అది.
Audio Jungle.
మేమైతే వేసుకున్నాము.
Audio Jungle.
బాగా కలుపుకోవాలి. ఒకవేళ పొరపాటున ఒకవేళ జ్యూసీలాగా అయిపోయింది అనుకో, శనగపిండి వేసుకోండి. ఇలాగ చిన్న చిన్న ఉండలు చుట్టుకొని ఇలాగ చేసుకోవాలి, గారెల్లాగా చేసుకొని డ్రీ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని అందులో వేయించుకోవాలి.
Audio Jungle. Audio Jungle.
చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా వేయించుకోండి. ఇలాగా
Audio Jungle.
కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకోండి. చూడండి, ఈ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, అలా తిప్పుతూ ఉండాలి.
Audio Jungle.
ఈ విధంగా తీసుకోవాలి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షాకాలంలో తింటే చాలా బాగుంటుంది.
Audio Jungle.
ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో Comment చేయండి.
Audio Jungle.
Thank you friends.